ఆవిష్కరించారు. వారికి హృదయపూర్వక ధన్యవాద నమస్సులు తెలియజేస్తూ ఇప్పుడు సహస్ర గీ సినీ గీత రచయిత, కవి, తెలుగువారి కీర్తి ప్రతిష్టల్ని అంతర్జాతీయ స్థాయిలో నిలబెట్టిన మల్లికా పరిమళం పెద్దలు మౌనశ్రీ మల్లిక గారిని సాదరంగా హృదయావిష్కరణం చేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ సభ ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి గురుతుల్యులు గంటా మనోహర్ రెడ్డి గారికి, అలాగే చాలా అద్భుతమైనటువంటి వ్యక్తి, సౌజన్యశీలి, చాలా గొప్ప మర్యాదస్తులు, గొప్ప విద్యావేత్త అయినటువంటి గౌరీశంకర్ గారు. తెలంగాణ సా అంటే మన తెలంగాణ ఆంధ్ర అని కాదు కానీ ఇక్కడ ఉన్నటువంటి సమకాలీనమైనటువంటి సాహిత్య రంగంలో అత్యున్నతమైనటువంటి గుర్తింపు పొందిన వారిలో నాకు గౌరీశంకర్ గారు అంటే చాలా ఇష్టం. ఎందుకు ఇష్టం అంటే వారు ఒక వారు ఇంతకుముందు ఒక మంచి మాట అన్నారు. ఏమన్నారంటే, చిన్న చిన్న పొరపాట్లు జరుగుతున్నాయి కార్యక్రమంలో, కొత్తగా చేస్తున్నారు ఆయన, ఇలా జరుగుతుంది చూసి ఆయన ఏమన్నారంటే, ఆ లాల్ బహదూరు వ్యాఖ్యాత చాలా బాగా చేస్తున్నారు ఆయన, సంతోషం తమ్ముడు. ఆయన ఇది చిన్న చిన్న జరుగుతున్నప్పుడు వాళ్ళకి తెలియదు కదా, చిన్నపిల్లలు చేస్తున్నప్పుడు ఆయన ఒక మంచి మాట అన్నారు, కొత్త వాళ్ళు ఏదైనా చేస్తున్నప్పుడు చెప్పేది మనమే కదా అన్నారు. ఎంత గొప్ప మాట. యాక్చువల్గా గౌరీశంకర్ గారిని ముందు పిలవాలి, నన్ను పిలిచారు తెలియక, నేను సినిమాలో పాటలు రాస్తాను కాబట్టి పిలిచారు. కాకపోతే ఒక సమున్నతమైనటువంటి వ్యక్తులు ఆయన అన్నటువంటి మాట ఎంత గొప్పదంటే అది చిరంతరంగా నేను గుర్తుపెట్టుకునేటువంటి మాట. సో పొరపాట్లు అనేటివి అందరూ చేస్తుంటారు, కానీ సుహృదయంతో స్వీకరించేటువంటి నేర్పు, ఓర్పు, అదంతా వారి అనుభవం. వారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం అనేది చాలా అద్భుతమైనటువంటి విషయం. సో ఇక రాధాకుసుమ గారు కవి సమ్మేళనాన్ని చాలా అత్యద్భుతంగా ఆవిష్కరించారు. అలాగే చంద్రశేఖర్ రెడ్డి గారు, మా గురువు గారు అయినటువంటి సాధనాల వెంకటస్వామి గారు నాకు చాలా ఇష్టమైనటువంటి వ్యక్తి. వారు కూడా ఈ వేదిక మీద ఉండడం అద్భుతమైన విషయం. మరొక గీత రచయిత, సాటి గీత రచయిత మల్లిక వల్లభ పిట్ల గారు. అలాగే ఈ కార్యక్రమంలో నేను చాలా సంతోషించదగ్గ విషయం ఏంటంటే, ముగ్గురు ఈ పుస్తకం మీద చాలా అద్భుతమైనటువంటి అభిభాషణం చేశారు, మంచి సమీక్ష చేశారు. నేను వీరి సమీక్షలు వినడానికే వచ్చినంత గొప్పగా చేశారు. మీ ముగ్గురికి అభినందనలు మిత్రులరా. ఎందుకంటే పుస్తకం ఆవిష్కరణ కార్యక్రమం జరగడం అనేది ఒక ఎత్తైతే, ఆ పుస్తకంలో ఏముంది, మనోహర్ మనోహరు ఏం సాధించాడు అందులో, మనోహరి మనోహరు యొక్క మదనం ఏంటి, మనోహ మనోహర్ యొక్క అంతర్మదనం ఏంటి అనేది ఆవిష్కరించేటువంటి నేపథ్యంలో అది చక్కగా జరిగింది. అది మనోహర్ యొక్క అదృష్టం. తర్వాత చాలామంది ఏమనుకుంటారంటే, పేదరికంలో పుట్టాను, పేదరికంలో చాలా ఇబ్బందులు పడుతున్నాము, పేదరికంలో ఇది చాలా దారుణమైనటువంటి ఇబ్బందే, పేదరికాన్ని ఎదుర్కోవడం చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. కానీ పేదరికంలో పుట్టిన వాళ్ళకే అద్భుతమైనటువంటి అనుభవాలు ఉంటాయి, అద్భుతమైనటువంటి అనుభవాలు ఉంటాయి. మహా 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 కవులుగా పేరు పొందిన వాళ్ళందరూ కూడా ఆ పేదరికంలో నుంచి వచ్చిన వాళ్ళే. నువ్వు కూడా అదే కోవలో ఉన్నావు, అదే బాటలో ఉన్నావు. ఇక్కడ చెప్పులకు పిన్నీసులు పెట్టుకొని ఈ రవీంద్ర భారతి వేదిక ముందు నేను ఎన్నోసార్లు తిరిగాను. ఇవాళ వేల పాటలు రాసినటువంటి రచయితగా నేను సినిమా రంగంలో కావచ్చు, ఆస్కార్ అవార్డు పొందినటువంటి కీరవాణి గారు కూడా నేను పాటలు రాశానంటే దాని అర్థం ఏంటంటే అది పేదరికం నేర్పించినటువంటి ఒక గొప్ప ఒక గొప్ప అనుభవం ఇస్తుంది, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. నువ్వు కూడా అదే స్థాయిలో వస్తావు. నేను ఇక్కడ ఇక్కడ చూసేటప్పుడు ఇక్కడ ఇక్కడ చాలా మహానుభావులు రా ఈ రవీంద్ర భారతి ప్రాంగణం మొత్తం నేను వచ్చి ఇక్కడే దిగాను హైదరాబాద్లో. ఓ రెండు వందల యాభై రూపాయలు పట్టుకొని ఎప్పుడో ఇరవై ఐదు ఏళ్ల క్రితం ఇక్కడ దిగాను. ఈ దీని చుట్టూ తిరుగుతుంటే సినిమా వాళ్ళు, సాహితీవేత్తలు అందరూ కనబడేవాళ్ళు. వాళ్ళతో కలిసి ఫోటో దిగే అప్పుడు కెమెరా కూడా లేదు కదా, ఫోటోలు దిగలేము, వాళ్ళని కలవలేము, మాట్లాడలేము. మాట్లాడాలంటే మనం ఏంటో చెప్పాలి. సో అట్లా కాకుండా పేదరికం అనేది అద్భుతమైనటువంటి అనుభవాలను నేర్పించేటువంటి గొప్ప విశ్వవిద్యాలయం పేదరికం. ఆ పేదరికంలో మనం పుట్టడం మన అదృష్టం. మనం చాలా చాలా అదృష్టవంతులం. ఏముంది, డబ్బున్న కుటుంబంలో పుడితే ఏముంది, అందులో ఏం అనుభవాలు ఉంటాయి. సో అందులో పుట్టిన వాళ్ళు కూడా మహానుభావులు ఉన్నారు, రవీంద్రనాథ్ ఠాగూర్ లాంటి వాళ్ళు. బట్ పేదరికం అనేది కవి, ముఖ్యంగా కవిత్వానికి ఒక గొప్ప మూలధనం. ఆ మూలధనం నీకుంది, నువ్వు జీవితంలో చాలా గొప్ప స్థాయికి వెళ్తావు. ఎందుకు వెళ్తావంటే నువ్వు కవిత్వంలోకి అడుగుపెట్టావు. కవిత్వం అనేది ఏ మనిషినైనా కూడా ఉత్తమోత్తమంగా తీర్చిదిద్దేటువంటి గొప్ప పాఠశాల కవిత్వం. ఒక మనిషి కవిత్వం రాస్తున్నాడు, కవిత్వంలోకి అడుగు పెడుతున్నాడంటే అతను సంస్కారవంతమైనటువంటి ప్రపంచంలోకి, మానవీయ ప్రపంచంలోకి అడుగు పెడుతున్నాడన్నటువంటి ఒక విషయాన్ని మనం గుర్తించాలి. ఒక కవి అంటే ఒక కవి, అతను ఒక కవి అంటే అతను చాలా మంచి మనిషి అని అర్థం. అంటే ప్రపంచం గురించి, సాటి మనిషి గురించి, సమాజం గురించి, తన గురించి, ఇతరుల గురించి ఒక వసుదైక కుటుంబకం భావనతోని జీవించేటువంటి వ్యక్తి కవి. ఇవాళ మనోహర్ ఎంత అదృష్టవంతుడంటే, మనోహర్ నాకు డబ్బులు లేక, నేను ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం డబ్బులు లేక మొదటి కవితా సంపుటి దిగంబర వేసినప్పుడు ఆవిష్కరణకు డబ్బులు, నేను ఇవాళ ఒక పాటకు యాభై వేల రూపాయలు, లక్ష రూపాయలు తీసుకునేటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ నా దగ్గర కేవలం రెండు వేలు మూడు వేలు లేక నేను మొదటి కవితా సంపుటిని ఆవిష్కరించుకోలేదు ఆవిష్కరించుకోలేదు. నువ్వు ఆ మొదటి కవితా సంపుటిని ఆవిష్కరించుకుంటున్నావు. ఎంత పెద్ద మహానుభావులు సాధనాల వెంకటస్వామి నాయుడు గారు, గౌరీశంకర్ గారు, గంటా మనోహర్ రెడ్డి గారు, మా రాధాకుసుమ గారు, ఇలా వరుస పెట్టి పద్మావతి గారు, ఇక్కడ ఇంతమంది మహా మహానుభావుల మధ్య వేదిక ముందు కూడా చాలా అద్భుతమైనటువంటి వ్యక్తులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా మామూలు వ్యక్తులు కాదు. వీళ్ళందరి ప్రేమైక స్పర్శతో మధ్య నువ్వు నీ పుస్తకాన్ని ఆవిష్కరించుకుంటున్నావు అంటే నువ్వు ఎంత గొప్ప వ్యక్తివి. నా పుస్తకం ఆవిష్కరించడం ఆవిష్కరించకుండానే ఎంతో బాధపడ్డాను. కేవలం ఒక ఐదారు వేలు రూపాయలు లేక నేను ఆవిష్కరించుకోలేకపోయానే అనుకున్నాను. కానీ అదే పుస్తకం రాష్ట్ర స్థాయిలో ఉత్తమ గ్రంథంగా పదకొండు అవార్డులను గెలుచుకుంది. ఆ పదకొండు అవార్డులు రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి రాష్ట్రాల్లో ఆ పుస్తకం ఆవిష్కరించబడింది. అంటే మన హృదయం మంచిదైతే, మన లక్ష్యం మంచిదైతే, మన దృక్పథం మంచిదైతే, మన ప్రయాణం మంచిదైతే, ఈ సమస్త ప్రకృతితో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఆత్మీయ మిత్రులందరూ కూడా మనల్ని శిఖరాల మీద నిలబెడతారు. శిఖరాల మనం మన మనల్ని భుజాల మీద మోస్తారు. ఇవాళ మనం అనుకుంటాం నాకు ఎవ్వరు వెన్ను తట్టే వాళ్ళు లేరు, ఎవ్వరు ప్రోత్సహించే వాళ్ళు లేరు అనుకుంటాం. కానీ మనం గద మనం గనక నిబద్ధతగా, సంస్కారవంతంగా మన ప్రతి అడుగులో సంస్కారం ధ్వనిస్తే ఈ ప్రపంచం మనల్ని భుజం మీ భుజాల మీదగా తల మీద పెట్టుకొని మోస్తే మో మోస్తుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ప్రతిభతో పాటు సంస్కారం, సాటి మనుషులను గౌరవించడం, పెద్దల పట్ల గౌరవంగా ఉండడం, మన సమవయస్కుల పట్ల స్నేహంగా ఉండడం, చిన్నవాళ్ళ పట్ల వాత్సల్యంగా ఉండడం, ఈ నిబద్ధత మన లోపల ఉండాలి. సో అది మన కవిత్వంలో ప్రతిఫలించాలి. సో కవిత్వం అనేది నువ్వు కవిత్వంలోకి అడుగుపెట్టి ఇవాళ ఒక జాతీయ కవిగా నువ్వు అడుగుపెట్టావు తెలుసా. నీకు తెలియకుండానే నువ్వు జాతీయ స్థాయి కవి అయిపోయావు. సో ఒక హిందీలో, ఇంగ్లీష్లో, ఇంటర్నేషనల్ స్థాయిలో. అయితే మనం ఒక కవిత రాసినప్పుడు జీవితంలో మనం పుంకాను పుంకాలుగా ఓ వందల వేల కథలు, కవితలు రాయాల్సినటువంటి అవసరం లేదు. మీరు నమ్ముతారో లేదో, నేను ముప్పై ఏళ్లలో రాసినటువంటి కవితలు మూడు వందల డెబ్బై ఐదు కవితలు. ముప్పై ఏళ్లలో నేను రాసినటువంటి కవితలు మూడు వందల డెబ్బై ఐదు. ఇందులో ఈ రెండు వందల కవితలు ప్రథమ బహుమతి, జాతీయ అంతర్జాతీయ కవితలు బహుమతులు పొందినటువంటి కవితలు. అంటే ఒక కవితను రూపొందించడానికి ఒక కవితను రూపొందించడానికి మనం ఒక కవి సమ్మేళనంకి వస్తున్నామంటే ఆ రోజు రైట్ నైట్ కానీ ఇక్కడికి వచ్చి పేపర్ తీసుకొని రాసడం కానీ చేయకూడదు. ఒక కవి సమ్మేళనానికి మనం వెళ్తున్నామంటే ఆ మొత్తం కవి సమ్మేళనంలో మన కవిత మాత్రమే గుర్తుండే అంత గొప్ప కవితను రూపొందించడానికి ప్రయత్నం చేయాలి.
మన కవిత తప్ప వేరే కవిత అక్కడ ఉండకూడదు అంటే స్పోర్టివ్గా, అంత స్పోర్టివ్గా ఉండాలి. అక్కడ అలా ఒక రెండు మూడు సభల్లో మనం గనుక మనం మన ప్రతిభను ప్రదర్శించగలిగితే ఏ కవి సమ్మేళనం మనల్ని వదిలిపెట్టదు. ముఖ్యంగా రాధాకృష్ణ గారు వదిలిపెట్టరు. వారు ఒక్కరిని పట్టుకుంటే చాలు, మనం చాలా కవి సమ్మేళనాలలో పాల్గొనవచ్చు. సో నేను చేసినటువంటి పని అదే, నేను చేసినటువంటి పని అదే. సో దానివల్లనే నేను ఇంతమంది కవితా రంగంలో ఇంత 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 మంచి గుర్తింపు నాకు నాకు లభించడానికి కారణం ఏంటంటే ఇంతమంది పెద్దల ప్రేమ నాకు అందింది. వాళ్ళందరి ప్రేమ కూడా నీకు అందుతుంది మనోహర్. నువ్వు చాలా గొప్ప వ్యక్తిగా పరిణామం చెందాలి. అయితే అడుగు పెట్టడం అనేది అందరూ పెడతాడు. మన ఏనుగు నరసింహారెడ్డి గారు ఒక గొప్ప మాట అన్నారు, కవితా ప్రపంచంలోకి అడుగు పెట్టడం అనేది ఎంట్రీ ఫీజు లేదు, చాలా ఈజీగా వెళ్ళిపోతాం. కానీ అడుగు పెట్టిన తరువాత మన రెండో అడుగు, మూడో అడుగు, నాలుగో అడుగు ఎక్కడ జారిపడకుండా ప్రతిభావంతంగా రోజు నేర్చుకుంటూనే ఉండాలి. ప్రతిరోజు నేర్చుకుంటూనే ఉండాలి. ఒక కవి ఎప్పుడు కూడా నిద్రపోడు. ఒక కవితను జేబులో పెట్టుకొని నిరంతరం ఒక శిల్ ఒక శిల్పి రాత్రికి రాత్రే ఒక రాయిని తీసుకొని చెక్కాడు. మనం ఒక పెన్ను పేపర్ దొరికింది కదా అని ఒక కవిత రాయకూడదు. రాసిన కవిత్వాన్ని మనం కొంచెం నాలెడ్జ్ మనకు తక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని ఒక ప్రేమైక స్పర్శతోని చెక్కుతూ ఉండాలి. ఒక శిల్పం ఎక్కడ ముక్కు వంకర ఉందా, మూతి వంకర ఉందా, అసలు ఈ పదం ఎందుకు పెట్టాను, ఈ అనవసరమైన పదం పదం ఎందుకుంది అంటే శిల్పాన్ని, శిల్పం కోసం పరితపించాలి, భాష కోసం పరితపించాలి. ఒక ఒక పదానికి అర్థం తెలియకపోతే ఆ క్షణమే అర్థం తెలుసుకోవాలి. నేను చిన్నప్పుడు ఓ ఎలదేటి పాట చెలరేగే నాలో ఎలమావి తోట పలికి, ఈ ఎలా ఏంటి మామిడి తోటను రాయొచ్చు కదా, ఎలా ఏంటి అంటే ఆ కొత్త కొత్త పదాలు విన్ విన్న విన్న ప్రతిక్షణమే పరిగెత్తి లైబ్రరీలో శబ్దార్థ రత్నాకరం తీసి చూసేవాడిని. అలా ఎలా అంటే ఏంటి, యవ్వనంలో ఉన్నట్టు మా ఎల మావి తోట, యవ్వనంలో ఉన్నట్టు మావి తోట, ఎలదేటి పాట, యవ్వనంలో పరిగెత్తుతున్నటువంటి సెలయేరు, ఇలా ప్రతి వర్డ్ అట్లా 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 చేస్తే ఇవాళ నేను వందేళ్ల తెలుగు కవిత్వం కవన గర్భరాలు అనేటువంటి పన్నెండు వందల పేజీలు రూపకల్పన జరిగినటువంటి పుస్తకానికి నన్ను అక్కడ కూర్చోబెట్టుకుని ఆ పుస్తకాన్ని తయారు చేసేందుకు నన్ను ఎంపిక చేసుకున్నారు వాళ్ళు. ఆరు లక్షల రూపాయలు ఇచ్చారు. ఆరు లక్షల రూపాయలు ఇచ్చి అక్కడ కూర్చోబెట్టుకున్నారు. అంటే దాని అర్థం ఏంటంటే నిరంతరం మనం పరిశ్రమిస్తే ప్రపంచం మనల్ని తప్పకుండా గుర్తిస్తుంది. ఒక అడుగు వేయడం కాదు, పది అడుగులు వేసేటువంటి సామర్థ్యాన్ని కలిగి మనం ఉండాలి. తర్వాత పురస్కారాల కోసం, అవార్డుల కోసం, వాటి కోసం, గుర్తింపు కోసం మనం ఎప్పుడు తాపత్రయపడకూడదు. ఒక కవిత నువ్వు గనక నీ కవిత ప్రచురింపబడిన ఒక కవిత కానీ, ఒక చదివిన ఒక కవిత కానీ, అతడికి అల్జీమర్ వ్యాధి వచ్చినా కూడా నీ కవితలో నీ కవితలోని పాదాలు మర్చిపోకూడదు. అతను రోడ్ల వెంబడి బట్టలు విప్పేసుకొని ఒక పిచ్చివాడిలా సంచరిస్తున్నా కూడా నీ కవిత్వాన్నే పాడుకుంటూ తిరగాలి. అలాంటి ఒక్క కవితనైనా మీ జీవితంలో రూపొందించుకుంటే మీ జీవితం చరితార్థం అవుతుంది. అదే నిజమైనటువంటి కవిత్వం. Thank you so much నా మాట విన్నందుకు. Thank you so much.